ప్రభుత్వం ప్రజా సమస్యలను నిర్లక్ష్యం చేస్తే ప్రజల పక్షాన నిలబడి కొట్లాడదామని వేములవాడ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ చల్మడ లక్ష్మీ నరసింహారావు అన్నారు. వేములవాడ నియోజకవర్గంలో పదవీకాలం ముగిసిన ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీలను ఆయన నివాసంలో ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఘనంగా సత్కరించి సన్మానించారు. ఈ సందర్భంగా లక్ష్మీ నరసింహారావు మాట్లాడుతూ ప్రజా జీవితంలో నిస్వార్థంగా పనిచేసే వారికి ఎప్పటికైనా గుర్తింపు ఉంటుందన్నారు. తాజా మాజీలుగా ఉన్న మీరు ప్రజా సమస్యల్లో పాలు పంచుకుని వారికి అండగా నిలిచి ప్రభుత్వాన్ని నిలదీయాలని సూచించారు. ప్రతిపక్షంలో ఉన్నందునే ప్రజల పక్షాన గొంతుకై ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు ఆ దిశగా ప్రభుత్వ పనితీరు ఎండగట్టాలని వివరించారు. మానసిక వికలాంగత్వాన్ని వీడి పోరాటం చేసే ప్రతిభను అలవర్చుకోవాలన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన ఓట్లు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి రాకపోతే బీజేపీతో కుమ్మక్కైనట్టేనని చేసిన సవాల్ నిజమైందన్నారు. ఉత్తర తెలంగాణలోనే వేములవాడ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి తక్కువ ఓట్లు రావటమే ఇందుకు నిదర్శనమన్నారు. ప్రజల్లో పార్టీ బలంగా ఉందని వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటుదామని వారికి సూచించారు. గడిచిన పార్లమెంట్ ఎన్నికల్లో మనకు అత్యధికంగా ఓట్లు రావటం మీరు చేసిన కృషి వల్లేనని గుర్తు చేసి కృతజ్ఞతలు తెలిపారు. రైతులకు రుణమాఫీ ఆగస్టు 15 లోపు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చినట్టుగానే మాధ్యమాన్ని నిర్వాసితులకు కూడా ఎన్నికల సమయంలో ఇచ్చిన 5,40,000 రూపాయల నగదు అందజేతపై కూడా కటాఫ్ డేట్ చెప్పాలని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు సవాల్ విసిరారు. రాజన్న సిరిసిల్ల జిల్లా పార్టీ అధ్యక్షుడు తోట ఆగయ్య మాట్లాడుతూ రాజకీయాల్లో రిటైర్మెంట్ ఉండదని సందర్భంగా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజలకు సేవ చేయాలని గుర్తు చేశారు. జిల్లా పార్టీ ప్రతి కార్యకర్తకు అండగా ఉంటుందని, ఏ సమయంలోనైనా తాను స్పందించి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పారు. పార్టీ తిరిగి అధికారంలోకి వచ్చేందుకు ప్రతి ఒక్కరూ సైనికుల్లా పనిచేద్దామని పిలుపునిచ్చారు. జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ న్యాలకొండ అరుణ మాట్లాడుతూ మనసు పెట్టి పార్టీ కోసం పనిచేయాలని సూచించారు. పనిచేసే వారికి తప్పనిసరిగా పదవులు వస్తాయని 2014లో సర్పంచ్గా పనిచేసిన తనకు రాజన్న సిరిసిల్ల జిల్లా ఏర్పాటు తర్వాత మొదటి జిల్లా పరిషత్ చైర్మన్ గా అవకాశం రావటమే ఇందుకు నిదర్శనమన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అడ్డగోలుగా హామీలిచ్చి ప్రభుత్వంలోకి వచ్చిందని, కళ్యాణ లక్ష్మితో తులం బంగారం 2,500 రూపాయల భృతి లాంటివి కూడా అందించడంలో విఫలమై ప్రభుత్వం మీద వ్యతిరేకత మొదలైందన్నారు. అనంతరం మాజీ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కోఆప్షన్ సభ్యులను పార్టీ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు, జిల్లా పార్టీ అధ్యక్షుడు తోట ఆగయ్యలతో కలిసి ఘనంగా సన్మానించి మెమెంటోలు అందజేశారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా పార్టీ అధ్యక్షుడు తోట ఆగయ్య, మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ న్యాలకొండ అరుణ, పార్టీ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, రాఘవరెడ్డి, రవికుమార్, మాజీ ఎంపీపీలు ఉమా రత్నాకర్రావు, స్వరూప, మహేష్ చంద్రయ్య గౌడ్, బైరగోని లావణ్య, మాజీ జెడ్పీటీసీలు మేకల రవి, ఏసవాణి, నాగం భూమయ్య, సెస్ డైరెక్టర్ రేగులపాటి హరిచరణ్ రావు, మాజీ వైస్ ఎంపీపీ ఆర్సీరావు, కిరణ్ రావు, మందాల అబ్రహం, మండల పార్టీ అధ్యక్షులు Goskula Ravi, Sattireddy, Malyala Devaiah, single window chairman Bandi Narasaiah Yadav, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లు ప్రభాకర్ రావు, ఏనుగుల శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీలు నాయకులు చిలుక పెంటయ్య తదితరులున్నారు.
ఈ ఏ పార్టీలో ఉన్నా నేను ఎప్పుడన్నా పార్టీ పరంగా కార్యక్రమం చేపడితే ఎక్కడ కూడా మిస్ కాలే, ఎప్పుడు కూడా కాలే. నన్ను గతంలో ఒక నాయకుడు ఎన్నో రకాలుగా చేసినా కానీ ఒకవేళ మూల కూర్చున్నా, పార్టీ అంటే అంత ప్రేమ, అంత అంకిత భావం. ఏదో ఒక రోజు ఎప్పుడో ఒకసారి ఏదో రకంగా రాజకీయాలు ఎప్పుడు ఎక్కడ ఏ రకంగా వచ్చే తెలియదు. హుజూరాబాద్లో ఉప ఎన్నికలప్పుడు ఇలా పేపర్ చదివినా కాంగ్రెస్ పార్టీకి 3000 ఓట్లు వచ్చినాయి. ఊహించినవా అధికారం వస్తుందని? 6 అసెంబ్లీలు ఉన్నాయి మొత్తం మొన్న మొన్నటిసారి ఎలక్షన్ జరిగే ముందు 6 అసెంబ్లీలు వాళ్ళకు తిరిగి అధికారం వచ్చిందా? ప్రజలు ఎప్పుడు ఎక్కడ ఎట్లా ఏ నిర్ణయాలు ఎట్లా తీసుకుంటారో. కానీ మన లైనప్ దాటద్దు. పార్టీ లైనప్ లోపట్నే కొట్లాడుకుంటూ పార్టీ కొరకు పనిచేసుకుంటూ పోతూ ఒక ఇంటికి ఇంట్లో అమ్మతో ఎలా ఉంటామో పార్టీ పరంగా కూడా అదే రకంగా పట్టి పద్ధతి ప్రకారం ఉండోటే పైకంత దయచేసి వెనకటి కాలం కాదు. పొద్దుకో మాట, పొద్దుగాలో మాట, దాపులో మాట, ఇక్కడో మాట మాట్లాడితే ఆ కాలం లేదు. అక్కడికి ఇక్కడికి వచ్చే వరకు నువ్వు ఇంటికి వెళ్ళి ఇంట్లోకి వచ్చే వరకు నాకు తెలుస్తుంది ముచ్చట్లు. అందుకే మన పార్టీకి మడుపుకుందాం. తల్లి మోసం చేయది, పార్టీ మోసం కాదు ఎప్పటికైనా. ఇది ఒక్కటి గుర్తుంచుకోండి. ఆ సిద్ధాంత పరంగా పోదాం, ఆ ఫలితంగా పోదాం. వేములవాడ నియోజకవర్గంలో అన్ని నియోజకవర్గాలు ఇప్పుడు రాబోయే కాలంలో వేములవాడ వేరు. ఖచ్చితంగా కష్టపడితేనే కిందికెళ్ళి మీ దాకా కష్టపడితేనే మన పార్టీకి అవకాశాలు వస్తాయి తప్ప కొద్దిగా తేడా ఉంది. పక్కా అనుకున్నాక ఇక్కడికి వేరు, ఇక్కడ ఉన్న నాయకులు వెనుక లెక్క కాదు, కిందికెళ్ళి మీ దాకా క్షుణ్ణంగా ఒక మెటల్ డిటెక్టివ్ లెక్క చూస్తూ ఏం జరుగుతుందో అనే ఒక అబ్జర్వేషన్లో ఉంటుంది. కాబట్టి మనం భయపడకుండా ధైర్యంగా ఇంతకుముందు బొమ్మలు.
ఇది ఎందుకు చేయాలని చాలా మంది కార్యకర్తలు చాలా మంది బాధతోనే మీరు కూడా చేయొద్దన్నారు. నేను చాలా మందికి ఒకటే క్లియర్గా చెప్తున్నాను, ఇలా వినోద్ కుమార్ ఇష్యూ కాదు, లక్ష్మీ నరసింహారెడ్డి వ్యక్తులు కాదు, మేము అందరం వ్యక్తులు. శక్తి అనేది పార్టీ, శక్తి అనేది పార్టీ, పార్టీ తల్లి లాంటిది. ఈ పార్టీలో ఉండి తల్లికి ద్రోహం చేయొద్దు. ఇలా వినోద్ కుమార్ కోసం చేస్తలేను, మీకోసం చేస్తున్నాను. చాలా పదే పదే చాలా మంది చెప్పడం జరిగింది. ఏమైంది మీ కృషి, ఇలా మన గవర్నమెంట్ పోయినా కూడా మీ కృషి, మీ చిత్తశుద్ధితోని కష్టపడితే ఈ నియోజకవర్గంలో మనకు సెకండ్ వచ్చింది. ఇవాళ 72,000 ఓట్లు వచ్చిన కాంగ్రెస్ పార్టీ మూడో స్థానానికి దూసినాం. మనకు 57,000 ఓట్లు వచ్చినాయి, సుమారుగా దగ్గర దగ్గర 40,000 ఓట్లు వచ్చినాయంటే చాలా ఉత్తర తెలంగాణలో చాలా పార్లమెంట్లలో అతి తక్కువ ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్లో వచ్చిన ఓట్లు మరి పార్లమెంట్లో కోల్పోయింది. అతి తక్కువ నియోజకవర్గాల మొదటిది ఏంటంటే ఇలా VEMULAWADA. మీ అందరి ఈ మన కష్టమని మీ అందరు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఓడిపోయిన పర్లేదు కానీ శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఎందుకంటే చిల్లి గవ్వ కూడా మనకు పార్టీకి వెళ్ళి కానీ అభ్యర్థి కానీ సాయం రాకుండా ఇది నాది, ఇది నా పార్టీ, నేను మంచిగా ఉండాలి, ఈ పార్టీ బాగుండాలి అని ఎంత కష్టపడంటే నిజంగా కూడా ఎమ్మెల్యే ఎలక్షన్ అంత కష్టపడలేదు. వాస్తవం చెప్తున్నాను, మీరే చెప్పారు వ్యక్తపరచండి. ఈ కష్టం మీద ఎమ్మెల్యేలు నిలబడితే ఓడిపోతుంది సార్ అన్నారు. సరే, అప్పుడు ఏ కారణాలైనా.